మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. కీర్తనల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని దినం మనం ధ్యానిస్తున్నాం. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. నీవు మౌనముగా ఉండినెడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును. ప్రతి కీర్తన ధ్యానిస్తున్నప్పుడు దావీదు యొక్క మేధస్సు ఎంతో అభినందనీయం. కీర్తనలు ధ్యానిస్తుండగా అతడు దేవునితో ఎంత సాన్నిహిత్యం కలిగి ఉన్నాడో మనం అర్థం చేసుకోగలుగుతాం. కొన్ని మాటలైతే ఎంతో ఆంతర్యాన్ని కలిగి ఉంటాయి. ఈ కీర్తనను కాస్త తరచి చూడగా తన ప్రార్థనకు జవాబు కలిగినప్పుడు అతడు పొందుతున్నటువంటి సంతోషాన్ని వ్యక్తపరుస్తూ రాసినటువంటి కీర్తన. అయితే ఈ ప్రార్థన చూడండి ఎంత తేటగా ఉందో. దేవా, నువ్వు మౌనంగా ఉంటే నేను సమాధుల్లోనికి దిగువాని వల్లే అవుతాను, కనుక నా మనవి ఆలకించు అంటున్నాడు. ముప్పై తొమ్మిదవ కీర్తనలో పన్నెండవ వాక్యాన్ని మనం చూస్తే, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవియొగ్గుము, నా కన్నీళ్లు చూసి మౌనముగా ఉండకుము, నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను, నా పితరులందరి వలె నేను పరవాసినై ఉన్నాను. నేను వెళ్ళిపోయి లేక లేక లేకపోక మునుపు నేను తెప్పరిల్లినట్లు నన్ను కోపముతో చూడకుము. నా పితరులందరిలాగా నేను కూడా పరవాసిగా ఉన్నాను, ఒకరోజు నా నేను కూడా వెడలిపోతాను. అయితే ఆ దినం రాకమునుపు, నియమించిన ఆ సమయం రాకమునుపు ఇప్పుడు కాస్త నా ప్రాణాన్ని తెప్పరిల్ల చేయంటున్నాడు. చావకముందే చచ్చేట్టుగా ఉంది పరిస్థితి. దావీదు ఏ ఆపదలో ఏ ప్రమాదంలో ఉన్నాడో అతని ప్రార్థనలో ఒక అత్యవసర జవాబు, ఒక ఎమర్జెన్సీ మనకు కనబడుతుంది. యెహోవా, నా ఆత్మ క్షీణించుచున్నది, త్వరగా నాకు ఉత్తరమేమో, నేను సమాధిలోకి దిగువారి వలె కాకున్నట్లు నీ ముఖమును నాకు మరుగు చేయకుము. మీరు ఎప్పుడైనా పెద్ద పెద్ద హాస్పిటల్స్లో ఆ ఎమర్జెన్సీ వార్డు చూసారా? లేదా క్యాజువాలిటీ మీరు చూసారా? ఎక్కడెక్కడో జరిగినటువంటి ప్రమాదాల్లో ఇక క్షణాల్లో నిమిషాల్లో మరణిస్తామన్న ప్రజల్ని ఆ అంబులెన్సులు మోసుకొని వస్తాయి. హుటాహుటిన అక్కడున్న పనివారు ఆ చావు బ్రతుకులున్న మనుషుల్ని ఆ యొక్క హాస్పిటల్కి తీసుకొని వస్తారు. ఎమర్జెన్సీలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది, వైద్యులు ఎవరైతే ఉన్నారో తమ సొంత ప్రజలకు, తమ కుటుంబ సభ్యులకు ఆపద కలిగితే ఎంత ఆతురతగా పరిగెత్తుతారో నిజంగా చాలా అద్భుతకరంగా వాళ్ళు స్పందిస్తారు. కొన్ని సందర్భాల్లో ఆలస్యం అవుతేనో లేదా సరైన సమయానికి వైద్యం అందకపోతేనో క్షణాల్లోనే మనుషులు మరణిస్తారు. అక్కడ పేరే రాయబడి ఉంటుంది అత్యవసర విభాగం అని.
ఇక్కడ దావీదు ప్రార్థన చూడండి, ఆన్సర్ మీ స్పీడిలీ అంటున్నాడు, త్వరగా నాకు ఉత్తరమేమో. భక్తుల జీవితంలో కలిగినటువంటి అనుభవాల నుండి అనేక విషయాలు మనం నేర్చుకుంటూ ఉంటాం. అలాగే దేవుడు వారితో మాట్లాడగా వచ్చినటువంటి వాగ్దానాలు కూడా మనం పొందుతూ ఉంటాం. దావీదుకు జవాబిచ్చాడు. ఇదిగో మనతో దేవుడు మాట్లాడుతున్నాడు యెషయా ద్వారా. యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయంలో ఇరవై నాలుగో వచనం చూడండి. వారికి ఇలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చేదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించేదను. వారు వేడుకొనక మునుపే ఉత్తరమిస్తాడట. ఓ సందర్భంలో దావీదు అంటాడు, ఇలాగున ప్రార్థిస్తే దేవుని అడిగితే మంచిదని తాను ఇంకా ఆలోచన చేస్తుండగానే అతనికి జవాబు వచ్చేసిందట. తలంపులు ఆలోచనలు మనలో ఉండగానే ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు కదా. లేకపోతే ప్రభు ఇలా ఎందుకు వాగ్దానం ఇస్తారు, మీరు అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే అధికంగా చేస్తానని. ఆ మాటకొస్తే అడగకపోయినను అక్కర ఎరిగి చేసేవాడు ఆయన. యెషయా యాభై ఎనిమిది తొమ్మిదిలో కూడా ఇలాగ రాయబడింది, అప్పుడు నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను అనను. మాట నీ నోట ఉండగానే ఆయన బదులివ్వడం, నీవు పిలవగానే ఆయన పలకడం. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో భక్తుడైన దానియేలు ప్రార్థిస్తూ తన పాపముల కొరకు, దేశ ప్రజల పాపముల కొరకు ఒప్పుకుంటూ ప్రార్థన చేస్తూ ఉండగా దేవుని దూత అయిన గబ్రియేలు దిగొచ్చాడు. ఆ దూత దానియేలుతో అంటున్నాడు, నీవు బహుప్రియుడవు గనుక నీవు విజ్ఞాపనము చేయ ఆరంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలని ఆజ్ఞ బయలుదేరాను. When you started to pray, అధికారులకు ఏదో అర్జీ పెట్టుకుని నెలల తరబడి సంవత్సరాల తరబడి తిరిగినట్టు కాదు, భక్తుల పెదవుల దాటి వస్తున్న ప్రతి ప్రార్థన ఆయన ఆలకించి ఉత్తరమిస్తున్నాడు. అలాగన దావీదు ప్రార్థనకు జవాబు వచ్చిందని ఇరవై ఎనిమిదవ కీర్తనలో ఆరు ఏడు వచనాలు గమనించండి. యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రం కలుగును గాక. యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనక నాకు సహాయం కలిగెను. ఆయన యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, నా హృదయము ప్రహర్షించుచున్నది. కీర్తనలతో నేను ఆయన స్తుతిస్తున్నాను. ఆయనే నాకు ఆశ్రయం, నా కేడెం. ఒక్క దావీదే కాదు సుమా, నూట పన్నెండవ కీర్తనలో ఏడవ వచనం అంటుంది, ఎవరి హృదయం అయితే యెహోవాను ఆశ్రయిస్తుందో వారు స్థిరముగా ఉంటారట. దుర్వార్తలు వినపడినా వారు భయపడరు, వారి మనసు స్థిరముగా ఉంటుంది. ఎస్, హీఈస్ ఇమానియల్. ఆయన తన ప్రజలకు తోడై ఉండువాడు. చాలా సందర్భాల్లో దావీదు మాటల్లో మీరు గమనించండి, నేనైతే నేనైతే అంటాడు. ఇది కేవలం తన సాక్ష్యం ఇవ్వడమే కాదు, కానీ వింటున్న ప్రతి ఒక్కరిని పురికొల్పటం. మీరు పదమూడో కీర్తనలోకి రండి, చివరి వచనం చూడండి. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమే నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. తాను తన అనుభవాలు పంచుకుంటూనే జనుల కొరకు కూడా ప్రార్థిస్తున్నాడు చూడండి. కీర్తన ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చివరి వచనం, నీ జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము.
ఆపత్కాలమందు ఆయన నమ్ముకోదగిన సహాయకుడు అని ఆయనకు పేరు. ఆరోగ్య సంబంధమైన, ఆర్థికపరమైన, దాంపత్య జీవితంలో లేదా పరిచర్యలో ఏ శోధన, ఏ ప్రమాదము వచ్చినా, ఎంతటి ఎమర్జెన్సీ అయినా మొదటి కాల్ ఆయనకి వెళ్ళాలి. మొదటి ఆక్రందన లేదా మొదటి ఆవేదన, ఆర్తధ్వని ఆయన చెవిన పడాలి. దేవుడు ఆలస్యం చేసినందుకు ఇలా జరిగింది అనే అవకాశం ఆయన ఎవరికి ఇవ్వడు. అలా అనుకున్నటువంటి మార్తా మరియలు ఆయన చేసినటువంటి ఆశ్చర్యకార్యానికి పశ్చాత్తపడక తప్పలేదు. He will be on time. ఆయన సరైన సమయానికి స్పందించి సమయోచితమైన సహాయం చేసేవాడు. మీ మనోభీష్టం ఆయన సఫలం చేసి మీ ప్రార్థ మీ ప్రార్థనలు మానక ఆయన అంగీకరించును గాక. God bless you. God bless you.